హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ అయితే మేము ఇండియాకు పోతున్నామండి. ఇప్పుడే ఎయిర్పోర్ట్కి పోతున్నాము. ఇప్పుడు నుంచి నేను ఇండియా దిగేదాకా ఫుల్ వీడియో చేస్తాను, తప్పకుండా మీరు చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? మీరైతే ఖచ్చితంగా బ్లెస్సింగ్స్ ఇవ్వండి క్షేమంగా ఇండియాకు చేరాలని, ఓకేనా ఫ్రెండ్స్? ఇదేమో ఫోటోకి నిలబెట్టట్టు పోజిచ్చింది. ఇది నేను పోతున్నాము, నేను అంజి పోతున్నాం అనమాట. అక్క అందరూ, లావణ్య, రోజక్క అందరూ వచ్చున్నారండి. ఎయిర్పోర్ట్లో కొంచెం వీడియో తీస్తాము, అప్పుడు చూస్తారు అందరినీ, ఓకేనా ఫ్రెండ్స్? మేమైతే ఇప్పుడు బయలుదేరిపోతున్నాము.
అంజక్క రాధక్కేమో నవ్వుతాండ్రు ఫ్రెండ్స్, మాకేమో బాధ వేస్తుంది ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్, అన్న అవుతాడు, ఆ ఏమంటే నా కోసం వచ్చాడనమాట.
మళ్ళీ నీకోసం చాక్లెట్లు బిస్కెట్లు కోసం అంటే
ఎయిర్పోర్ట్ లో దింపును. ఏ చాక్లెట్లు బిస్కెట్లు చిన్నపిల్లాడు
నీళ్ళు.
పోయినసారి రాఖీ కడితే కూడా మియా ఫిల్స్ ఇచ్చాడండి. అంత ఘోరమైన అన్నదమ్ముడు ఈ అన్నదమ్ముడు నా కోసం వచ్చాడు.
మా అప్పుడు వేయలేదు కాబట్టి ఇప్పుడు తెచ్చామా?
మమ్మల్ని అందరినీ మా గ్రూప్ అంతా హ్యాపీగా ఎయిర్పోర్ట్ కు పోతున్నాము.
ఓ ఫ్రెండ్స్, అప్పుడు అప్పుడు వేయలేదు, అందుకోసం ఇప్పుడు తెచ్చాం మళ్ళా.
ఇలా అనమాట అన్నదమ్ముడు, ఓకేనా ఫ్రెండ్స్? ఇది గిఫ్ట్ అన్నమాట. మేమందరం చాలా సంతోషంగా మేము ఎయిర్పోర్ట్ కు పోతున్నాము. బ్లెస్సింగ్స్ ఇవ్వండి, మేము లక్షణంగా మెడ్రాస్ లో చేరాలని. ఓకే ఫ్రెండ్స్, రండి పోదాం.
మీరు రాండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ మేమందరం ఒక కారులో ఎక్కాము. అంటే ఒక కారు మటుకు లగేజ్ వెళ్ళిపోయింది.
ఒక కారు కాదు, రెండు కార్లు.
మా డ్రైవరు మా లగేజ్ అంతా వెళ్ళిపోయింది అనమాట. నేను అన్నతో కూడా పోతున్నాను, మేమందరము, ఓకేనా ఫ్రెండ్స్? కనపడలేదా చీకట్లో? ఎయిర్పోర్ట్ లో పోయినాక చక్కగా కనపడతాము, ఓకేనా? మేము ఏం మాట్లాడటం లేదు, అంటే ఇంటికి పోయే సంతోషం అనమాట.
మాట్లాడంజక్క, బాధపడకు, సంతోషంగా హ్యాపీగా రా.
సంతోషం గమ్మున ఉండక్క, సంతోషం అనుకో.
మౌనంగాని తూగమని
తోగలేదు.
తూగమాను.
లేట్.
ఓకే, ఇప్పుడు చెప్పండి.
చూసారా ఫ్రెండ్స్, ఈ ఎప్పుడు లేదండి, ఇన్నేళ్ళు అయింది. ఇవాళ ఈసారి మటుకు ఇండియా పోతుంటే చాలా హ్యాపీగా పోతున్నాము. ఓకే,
ఎందుకంటే ఫ్రెండ్స్, నేను ఒకటి చెప్తాను చూడండి, నాకు పెళ్లి సంబంధం చేయడానికి వెళ్తున్నా.
ఆ అవునండి,
మా అన్నకి పెళ్లి సంబంధం కావాలంట.
నీకు పెళ్లి పెళ్లి కూతుర్నే చేసుకుంటా.
నేను ఇంకా పెళ్ళి అయిపోయిందేమో అన్నకు అనుకున్నా, ఇద్దరు పిల్లలేమో అనుకున్నాను ఫ్రెండ్స్, ఇంకా పెళ్ళి అవ్వలేదంట.
అంటే అంటే ఇండియాలో వన్ బై వన్ ఆఫర్ ఉందంటే ఇప్పుడు ఒకరిని చేసుకుంటే ఇంకొకరు ఫ్రీ అంట.
ఎంతమంది? ఏడు మంది ఉన్నాం.
ఇప్పుడు మా అన్న ఎందుకు వచ్చాడంటే, నేను ఇంటికి పోయి పెళ్లి సంబంధం చూసి పెళ్లి కూతురు తోడుకోరావాలంటే కోయేటికి, అందుకని వచ్చాడంట.
పెళ్లి సంబంధం కోసం.
సెండాపీను చూడు ఎంత ఇదో, చెల్లి కోసం రాలా పెళ్లి కూతురు కోసం వచ్చాడు. అందుకని చాలా హ్యాపీగా ఉండదండి, ఓకేనా ఫ్రెండ్స్?
పెళ్లికి మటుకు తప్పకుండా రండి ఫ్రెండ్స్.
నేను హ్యాపీగా పోతుంటే అందరూ బాధపడుతున్నారు. మనకైతే మరి గుడ్డ అంటే ఇటు దూసుకుంటుంది.
మరీ మరీ ఇది టూ మచ్. వాళ్ళ మనసులో ఉండే చెప్పని చెప్పి హ్యాపీగా వెళ్తున్నారు అందరూ
మా మనసులో ఉన్న మాట చెప్తున్నాం.
నిజంగా.
ఎస్,
ఒకరు క్లినిక్స్, ఒకరు వచ్చి టవలు, అదో లావణ్య అయితే జాకెట్ ముక్క,
ఆ ఆ ఇంకొకరు ఇంకొకరు వెనకాల వాష్రూమే కట్టించుకున్నారు కన్నీళ్ళు తుడుచుకునే దానికి.
చూసారా ఫ్రెండ్స్?
ఎవరు?
ఒకరు వచ్చిల్లా, ఒకరు వచ్చి
నేనా?
ఎవరో ఆ ఒక్కరు.
ఇదంట చొక్కాయి గుడ్డ.
నేనా? నేనేం పెట్టించుకునే శివ?
ఏ లాభం లేదు ఫ్రెండ్స్, అలా ఉండదు వాళ్ళది.
నేనేం పెట్టించు
నేను మటుకు చాలా హ్యాపీగా పోతున్నాను. ఎప్పుడు లేదండి ఇన్ని సంవత్సరాల నుంచి ఇదే ఫస్ట్ అనమాట. అందరితో కూడా కలిసి పోతున్నాను, ఓకేనా ఫ్రెండ్స్?
Okay okay okay, bye bye
మనం ఎయిర్పోర్ట్ దగ్గరలో ఉన్నాము, చూపిస్తాను, ఓకేనా?
bye.
ఇది వచ్చి ఎయిర్పోర్ట్ పార్కింగ్ ప్లేస్ ఫ్రెండ్స్.
ఓయమ్మో, నాకు తెలియకపోయింది ఇది ఎయిర్పోర్ట్ అని. దెమ్మ పడవ, నాకు తెలియకపోయిన రోజులు ఇది ఎయిర్పోర్ట్ అని.
ఆ కామెంట్ ఆ కామెంట్ పెట్టింది మీరా?
ఇంకా బస్ స్టాండ్ అనుకో అంటే.
సైడ్కి, ఫ్రంట్ కాదు, ఫ్రంట్ కాదు.
ఫ్రెండ్స్, ఇది ఎయిర్పోర్ట్ ఫ్రెండ్స్. లోపల విమానాలు ఉండవు, ఓన్లీ బస్సులే ఉంటాయి.
ఓన్లీ కార్లే ఉంటాయి ఫ్రెండ్స్. శివ అన్న చెప్పినట్టు బస్సులు కాదు ఫ్రెండ్స్.
చూసారా ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు జనాభా.
వాడు పోలీసులు అంటే వాడు ఫ్రెండ్స్, కానీ పోలీస్ కదా, జాగ్రత్త. ఒరే ఈయనెవరు నాయన కొడతాడు.
నొక్కొక్క బాగా మే పట్టిందా?
ఏడా బండి ఎక్స్ప్రెస్
ఆడ
ఉండు.
ఇది ఆడ పైన
ఇప్పుడు నేను బ్యాగ్ ఎత్తుకోవాలా?
ఏడు మా అన్న.
కుడి చేతి పెట్టుకుంటాడు, చేత్తో పెట్టుకోక.
రాదు.
ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసామండి. పార్కింగ్ లో పెట్టాము అదేనమాట. మనం లగేజీ తీసుకొని పోయి ఆడ నిలబడుకుంటే అదంతా క్యూఏను. మనం లోపలికి పోయి బోర్డింగ్ తీసుకోవాలి ఫస్ట్. ఓకేనా ఫ్రెండ్స్, రాండి పోదాం. నా బ్యాగ్ వాళ్ళు తగిలించుకున్నారు ఫ్రెండ్స్, నేను ఖాళీగా వస్తున్నాను.
మీకు చేయి నొప్పి ఉండకూడదు.
చూసారా ఫ్రెండ్స్, ఇదంతా అదేను. చూసారా జనాభా, పోలీసు బండ్లు కూడా ఉన్నాయి ఇక్కడ, ఎప్పుడు బందోబస్తుతో ఉంటాయన్నమాట.
ఇప్పుడు ఆటోగ్రాఫ్ అడుగుతారు ఫ్రెండ్.
ఆటోగ్రాఫ్ కి సంతకం కూడా తెచ్చుకోలేదు ఫ్రెండ్స్.
అట్లా కాదు, రెడీగా పెట్టుకోండి గేట్ దగ్గర.
రానా
ఫోన్ మాట్లాడుతున్నాడు.
మా కత్తోన్లు ఎత్తుకొని వస్తున్నాడు లగేజీ. చూడండి ఫ్రెండ్స్, మిస్ అవ్వకుండా ఆరని ఆరని కూడా వేసుకొచ్చుకున్నాను. ఓకేనా,
త్రిబుల్ ఆర్
ఈ అనమాట.
తమ్ముడుగా తమ్ముడిగా పిలిచి కూలోని
ఇంకా ఉన్నాయి
చెప్పండి ఫ్రెండ్స్, పెళ్లి పెళ్లి కావాలన్నాడు, పెళ్లి కూతురు ఉంటే ఎతికి పెట్టండి
చేసినారు ఫ్రెండ్స్.
చూడండి,
సరేనా?
ఒకరై ఒకరైతే వద్దు, ఇద్దరు కావాలి.
ఒకరైతే వద్దంటే ఇద్దరు కావాలంట ఫ్రెండ్స్.
ఇంకా ఉన్నాయండి మా లగేజీ. మా డ్రైవర్ బాబు పోయి ఉన్నాడు, లగేజీ ఎత్తుకోరాను.
పక్కకు రండి, పక్కకు రండి. త్రిబుల్ ఆర్
ఆ త్రిబుల్ ఆర్ అండి, త్రిబుల్ ఆర్ కర్తన్లు, త్రిబుల్ ఆర్ అంటే గుర్తుగా అనమాట.
ఎన్టీఆర్, మా ఎన్టీఆర్ గుర్తు వస్తున్నాడు అది చూసి.
మిస్ అవ్వకుండా ఉండేదానికి త్రిబుల్ ఆర్ కర్తన్లు.
రాదా
ఓకే ఫ్రెండ్స్, ఏడైతే ఎయిర్పోర్ట్ లో చాలా ఉండదు, లేట్ అవుతుందని అన్న అయితే వెళ్ళిపోతున్నాడు. ఖచ్చితంగా అయితే అమ్మాయిని అయితే చూడాలంట.
మాట తప్ప కదమ్మా,
ఒక్కరు
రాదకపోతుందని ఏడుస్తాడు
మాట తప్ప కదా.
మా
తొందరగా పెళ్ళి అయిపోవాలని కోరుకోండి.
ఖచ్చితంగా అమ్మాయిని అయితే ఖచ్చితంగా చూస్తా.
అమ్మాయి మటుకు ఎర్రగా వద్దు, నల్లగానే ఉండాలి. సరే బాయ్ ఫ్రెండ్స్, బాయ్.
ఇంక బాయ్ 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 బాయ్. చూసారా ఫ్రెండ్స్, తిరుమలలో దర్శనానికి వదిలినట్టు ఇప్పుడు వదులుతారు. చాలా రెస్ట్ గా ఉంది ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చాలా రష్ గా ఉంది. తిరుపతిలో దర్శనానికి వదులుతారు కదా ఫ్రెండ్స్, ఆ టైప్ లో ఉంది ఇక్కడ ఎయిర్పోర్ట్ లో.
బయటే ఉన్నామండి, ఇంకా లోపలికైతే పోలేదు. ఈ విధంగా ఉండదన్నమాట క్యూ, అందుకని బయటే ఉండము. లేట్ అయ్యేటట్టుంది. ఒక్కసారిగా వదిలేటట్టుండది. దొడ్డులో నుంచి ఒక గేట్ ఎట్ట వదులుతారు, అలా వదిలితే అందరం వెళ్ళిపోతాం అనమాట. ఓకేనా,
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒక అమ్మాయి బాయ్ చెప్తుంది రాలేదు.
బాయ్.
సో నీరసం అన్ని వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్. చూసండి ఎంత లైన్ ఉందో. అన్న సంతర్పణ కూడా మా ఇంటికాడ ఇంతలా నుంచోలేదు నేను, అంతలా నుంచోవాల్సి వస్తుంది. మమ్మల్ని లాస్ట్ చివరికి గెంటేశాడు. ఇంకా చివరి నుంచి ఉన్నా చూద్దాం ఇంకా లోపలికి ఎలాగెళ్తాము.
లావణ్య ఎవరు, లావణ్య ఉన్నారు ఎవరు అన్నారు కదా, ఆవిడే లావణ్య.
లావణ్య
కనిపించేసిందా మీకు? హ్యాపీనా?
లావణ్య చాలా మాటలు ప్రతి ఒక్క కామెంట్ కి, ప్రతి ఒక్క వీడియోకి ఒక అతను కామెంట్ పెట్టాడు, ప్లీజ్ లావణ్య అని చూపండి. ఇద్దో మా చిట్టి చెల్లిది, బాగా చూసుకోండి.
మనం
బిన్నా పంపించేదానికి ఒక దినారు కట్టామండి, అందుకని బిన్నా వెళ్ళిపోతున్నాము. ముందు ఒక అతను తీసుకొని పోతున్నాడు టాలీలో మా సామాన్లు, అంజి వెనకేసుకొని వస్తుంది. ఇది అన్ని బోర్డింగ్ అనమాట, లగేజ్ చేసే బోర్డింగ్ ఇది. జనాభా చూడండి ఎట్టున్నారు క్యూలో, చూసారా? ఇదంతా అదేనమాట. రా అయ్యడే. చూసారా జనాభా ఎలా ఉన్నారో? చూసారా ఫ్రెండ్స్ జనాభా చూడండి ఎంత క్యూ ఉందో లగేజ్ చేసేదానికి. ఇది అయ్యేది ఎప్పటికో, మేము పోయేది ఎప్పటికో. ఓకేనా ఫ్రెండ్స్, వెయిటింగ్. నేను ఇన్ని సంవత్సరాల నుంచి పోతున్నాను ఫ్రెండ్స్, ఇంత జనాభా ఎక్కడా లేదు. ఇదే ఫస్ట్ చూడటం. మీరు చూడండి, తిరణాలకు వచ్చినట్టేను.
అంటే రంజాన్ అయిపోయింది కదా, అందరు చేపలు పోతున్నారు ఇక్కడ. అందరికి చేపలు పోతున్నారు, అందుకు ఎక్కువ జనాలు.
రంజాన్ అయిపోయింది కదా, అందరూ సాపర్లు పోతున్నారు. అది కాకుండా కానూను పెట్టారు, కానూను ఎక్కువ జనాభా అనమాట. గంట అయింది, ఇంకా ఇప్పుడు వచ్చినాం అనమాట ముందరకి. ఎప్పుడు అవుతుందో లగేజీ, వెయిట్ ఎంత వస్తుందో భయంగా ఉంది మాకిద్దరికి. అటు చూడండి మనెక్క లావణ్య అద్దాలు అనుకున్నారు వాళ్ళు. పిలుస్తున్నారు, రాండి రాండి, మీరు ఆడే ఉండండి ఆడే ఉండండి. లగేజ్ ఏం లేదు, కరెక్ట్గా వేసాం.
ముప్పై కేజీలు కరెక్ట్గా ఉంది అది. చూసారా ఫ్రెండ్స్, టికెట్ వాళ్ళు ఏమంటే టికెట్ తీసుకునేటప్పుడు రెండు కర్తోన్లు ఎత్తుకోబండి, పదహైదు కేజీలు పదహైదు కేజీలు అన్నారు. ఇప్పుడు చూస్తే ఇక్కడ ఒకటే కర్తోన్ అంట. రివర్స్ పంపించారు. మా డ్రైవర్ బాబు కట్టించుకోరు అనుకున్నారు, మేము ఇక్కడ వెయిటింగ్. లేట్ అంటే లేట్ కదండి, గంట లేటు. సరే ఫ్రెండ్స్, బోర్డింగ్ అయితే అయిపోయింది. నాకు అంజికి బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా మెయిన్ ఘట్టం ఉంది, చెకింగ్ అనమాట. ఈ హ్యాండ్ లగేజ్ వేసుకుంటారు. ఫస్ట్ లగేజ్ అయితే థర్టీ కిలో వెళ్ళిపోయినాయి, ఇప్పుడు హ్యాండ్ లగేజ్ వేస్తారనమాట. అదో అక్కడ రండి రండి. ఓకే ఫ్రెండ్స్, ఈడకైతే వీళ్ళందరూ వస్తారు. ఇప్పుడు నుంచి నేను అంజి లోపలికి వెళ్ళిపోవాలి. ఆ సైడ్కి అయితే వీళ్ళు రానిరనమాట. నేను అందరినీ ఇక్కడ బాయ్ చెప్పేసి వెళ్ళిపోతున్నాం ఇండియాకి. ఓకేనా ఫ్రెండ్స్?
మిస్ you, miss అవుతున్నానండి నేను ఫుల్.
Happy journey.
కానీ మీరు అలా చూడకండి.
ఏ చాలా మంది లావణ్య లావణ్య అన్నారు, ఇది లావణ్య చూడండి బాగా.
ఎంత లావుగా ఉందో లావణ్య, చూసారా?
ఓకే, ఇదంతా మా గ్యాంగ్ అండి, మా ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ, మా కుటుంబం. ఓకేనా ఫ్రెండ్స్, రోజక్క వీడియో తీస్తున్నది, అందుకని రోజక్క లేదనమాట. ఓకేనా, రోజక్క ఒక తలకాయ ఒకటి పెట్ట.
తీసి తలకాయ పెడదాం.
చూసారా ఫ్రెండ్స్, ఇది మా ఫ్యామిలీ, ఇది మా గ్రూప్ అన్నమాట, ఇది మా ఫ్రెండ్షిప్. చూసారా, మేము ఐదు మంది, నలుగురు ఐదు మంది అండి. మా డ్రైవర్ బాబుతో కూడా ఆరు మంది మేము. ఓకేనా ఫ్రెండ్స్, వీళ్ళందరినీ నెల రోజులు మిస్ అయిపోతున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళందరినీ ఇక్కడ వరకు వదిలేసి వెళ్ళిపోతాం. చెప్పండి, ఏదైనా చెప్పండి.
ఏం చెప్తాం, బాధలో ఉన్నాం.
మిస్.
Okay, happy journey.
చూడండి రోజక్క.
Happy journey, జాగ్రత్తగా వెళ్ళండి.
Miss you, miss you, miss you so much.
ఈ మంచి మంచి videos వస్తాయి మీ అందరికి.
Miss you, miss you so much అంజక్క.
ఇది ఫ్రెండ్స్, ఓకేనా, మేమైతే బయలుదేరిపోతున్నాం. బాయ్.
Friends, bye.
లోపల పోయినాక వీడియో తీస్తానండి. లగేజీ అయితే అయిపోయిందండి, కానీ మా రెండు జ్యూస్ డబ్బాలు, ఒక చార్జర్ వైర్, వైర్ బాక్స్ అనమాట. వైర్ బాక్స్ తీసేశారు. మా అంజు డల్ అయిపోయింది. ఇన్ని చేసి లాస్ట్ కోళ్ళు వచ్చి రెండు పెరికేశారని చాలా ఇబ్బంది పడ్డామండి. అంజుకి మటుకు చాలా చెకింగ్ జరిగింది, ఎందుకంటే అది నెల అయింది కదా వచ్చి, మళ్ళీ ఎందుకు పోతున్నావు అని చెప్పి చెక్ చేశారనమాట. ఆ స్కానింగ్ తీపించుకొని ఫోటో, పాస్పోర్ట్లు అన్నీ మళ్ళీ స్కానింగ్ తీపిచ్చి మళ్ళా పంపించారనమాట. ఇవన్నీ ఇన్ఫర్మేషన్లు అడిగి మేము మటుకు
చాక్లెట్ తింటారా ఫ్రెండ్స్? రాండి తిన్నాం.
చాక్లెట్ల చాక్లెట్లు ఏరుతుంది.
ఎయిర్పోర్ట్
ఇది నాకైతే అస్సలకి భయం వచ్చేసింది, ఏంది దీన్ని ఆపేసి నన్ను పంపించారనని. కానీ దానికోసం అక్కడ వెయిట్ చేసి ఇద్దరం వచ్చామన్నమాట. దానికైతే ఏం ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, చాక్లెట్లకు వచ్చాము. ఏమన్నా ఎగస్ట్రా ఏమన్నా వేసుకొని పోదామని అంటే ఏడు ఒక్క రో చిన్న రేటు కాదు, ఒక్క జ్యూస్ డబ్బా వచ్చి పదమూడు వందలు పద్నాలుగు వందలు ఉంది.
ఇది చూడండి ఫ్రెండ్స్, మూడు దినాల ఎనిమిది మియ్యాలంటే ఫ్రెండ్స్, వెయ్యి రూపాయలు ఫ్రెండ్స్.
వెయ్యి రూపాయలు ఫ్రెండ్స్.
ఏం కొనేది? ఎన్ని ఉన్నాయి దీంట్లో? నాలుగు ఉన్నాయి.
నాలుగు ఉన్నాయంటే వెయ్యి రూపాయలు, చాలా రేట్ ఇక్కడ. చూపిస్తా చూడండి. ఎయిర్పోర్ట్ లోపలికి వచ్చేసాము. ఓకేనా ఫ్రెండ్స్, అక్క వాళ్ళంతా వెళ్ళిపోయారు, మన అక్క, రోజా, లావణ్య అందరూ వెళ్ళిపోయారండి. ఇంక మేము లోపలికి వచ్చేసాం అనమాట. ఇంకా డైరెక్ట్ ఫ్లైట్ ఎక్కేది, ఈ చాక్లెట్లు తీసుకుని వెళ్ళిపోయేదాని అనమాట.
చూసారా ఫ్రెండ్స్, ఎంత చాక్లెట్ల సెక్షన్ అనమాట. ఇది ఎయిర్పోర్ట్ లోపల. చూసారా ఎంత బాగుందో. భయ్యా టూ కీసా? ఏ మేరా సిస్టర్ కో వన్. ఓకే. చూసారా ఫ్రెండ్స్, ఎయిర్పోర్ట్లో చాక్లెట్లు ఇవి కొన్నాను అనమాట నేను అంజి. ఓకేనా, ఇంక బయలుదేరుతాం ఫ్లైట్ కాడికి. అన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్, వెయిటింగ్ ఫ్లైట్ అనమాట. అందరం కూర్చో ఉన్నాము, ఆ ఫ్లైట్ గల వాళ్ళం అందరం కూర్చో ఉన్నాం వరుసగా. చూడండి, ఆ బలం తక్కువైపోయింది అంజమ్మకి. ఎనర్జీ ఎనర్జీ డ్రింక్ తీసుకున్నదండి. చూడండి, రెడ్ బుల్ అనమాట. నేనైతే ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఫ్లైట్ వచ్చి ఎక్కినాక తర్వాత వీడియో తీస్తాను. ఓకేనా. చూడండి అంత చూడండి ఎంత మంది ఉన్నారో చూడండి, చాలా మంది ఉన్నారు.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి విమానం లేకపోతున్నాం ఇప్పుడు. ఇంకా మా ఎక్క ముందు పోతుంది.
మరి మరి ఈడెవరు do do cent పుట్టున్నారు మా భలే వస్తుంది వాసన.
విరజాజులు విరజాజులు
విరజాజులు కాదు అది, డో సెంట్.
ఆహా, నేను నేను
హలో హాయ్ ఫ్రెండ్స్, మా విమానం ఇంకా ఓపెన్ చేయలేదు, వెయిటింగ్ లో ఉన్నాము. ఈడ సందులోకి ఎత్తుకొని తోసినారు. ఈ విమానం ఏంటో ఫ్రెండ్స్, భలే చెకింగ్లు జరుగుతున్నాయి ఎప్పుడూ లేని విధంగా. మా ఎక్క అయితే తెగ ఫీల్ అయిపోతుంది.
చాలే.
ఈడ మళ్ళీ ఏంటో బ్యాగులన్నీ పీకేసి పక్క పెడుతున్నాడు ఒక ఆయన. ఆయన కూడా గుడ్లూరు చూస్తున్నాడు, ఏం చేస్తుంది నన్ను వీడియో బ్యాగులు పీక్కుంటుంది ఆయన ఏంటో. చూడకన్నావు నిన్నేం చేయలేదు.
Welcome to విమానం.
Raju send fifteen fifteen passenger, don't get.
ఇదేనండి flight.
He said everybody is busy, give me some time.
Seat నెంబరా A thirty. ఇక్కడ లాస్ట్ మాది ఏ ట్వంటీ. ఏ ట్వంటీయా?
Twenty A this side.
ఇస్తే
చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉండదో flight. A twenty B twenty మందే.
ఇదేనా?
ఇయేనండి మా సీట్లు.
నా బ్యాగులు ఎత్తిపోయిన పెట్టండి. నా మా యొక్క బ్యాగులు ఎత్తిపోయిన పెట్టండి. ఓయమ్మా ఓయమ్మా, ఇది కూడా ఇట్టే నువ్వు ఎట్లా ఇందా సీట్ కింద పెట్టమని అసలు తేవద్దాను. వాళ్ళు వాళ్ళేమో
ఏ అట్ట అడ్డంగా పెట్టబాక, నిడుగు ఎట్టు తిప్పు. ఆడ తిప్పు. చూసారా ఫ్రెండ్స్ ఫ్లైట్లో అయితే కూర్చునేసినాము. జనాభా చూడండి ఎలా ఉన్నారు చూసారా. ఇంకా కూర్చోలేదన్నమాట. చూడండి ఇండోర్ వచ్చింది మాకు. ఫ్లైట్లు చూడండి. ఓకే ఫ్రెండ్స్ ఫ్లైట్ అయితే బయలుదేరుతుంది. ఓకేనా? చూసారా ఫ్లైట్ అయితే. చూసారా ఫ్రెండ్స్ బిర్యానీ అని పోయి ఇది పెట్టారనమాట. నీది కూడా చూపు, నీది కూడా
బిర్యానీ చికెన్ బిర్యానీ పెట్టింటి టికెట్లో వీళ్ళేదో చాలా వేసి ఎత్తుకొచ్చి మా మొహాన కొట్టారు వేటి ముక్కలు.
వాయిస్.
మరి ఏందో మరి ఏంటక్క ఎట్టుందక్క నీ ఫీలింగ్? దాన్ని చూస్తాను ఎట్లు పోయి what happened అక్క? మాటలేవు మాట్లాడలే, దాన్ని చూస్తా కొరకక్క.
రేపు పొద్దున్న టికెట్ అని ఫోన్ చేసి చికెన్ బిర్యానీ ఇది, వెజ్ బిర్యానీ ఇది, నువ్వు వెజ్ నాన్ వెజ్ ఏంది అని వాడిని అడగాల.
చూడండి ఫ్రెండ్, అసలు ఏంటిది?
కోడిగుడ్డ.
కోడిగుడ్డు. మరి నాకేం ఇది ఇచ్చారు?
నీకు చికెన్ ఇచ్చారక్క, నీకు చికెన్ ఇచ్చారు, నీకు తల్లిని ఇచ్చారు, నాకు పిల్లని ఇచ్చారు. అంటే నువ్వు పెద్దదాని కాబట్టి నీకు తల్లిని ఇచ్చారు, నాకేమో పిల్లని ఇచ్చారు. Okay friends.
Sai చూడండి.
Hi friends, good morning.
Good morning చెప్పేసింది పొద్దున్నే.
Hi friends, good morning.
పొద్దు పొద్దున్నే
Hi friends, తల్లి అవుతుంది, ఇప్పుడే ఫ్లైట్ ల్యాండ్ అవుతుంది.
మీరు వీడియోలన్నీ బాగా చేస్తుంటారండి.
ఏం రాలే, ఏం చేయాలా?
మరి చూడండి లగేజ్ లగేజ్.
చూసారా ఫ్రెండ్స్, మా కార్ అయితే ఇంకా రాలేదు, ట్రాఫిక్ అంట, ఒక పది నిమిషాల్లో వస్తుంది అన్నారు. మేము అంతలాలకే చాయ్కి పోతే ఒకటి వచ్చి డెబ్బై రూపాయలు అంటే గ్లాసు. చూసారా, మరి కోయట్లో కూడా ఇంత రేటు ఉండదండి. ఓకేనా ఫ్రెండ్స్, కారు వచ్చాక మా అబ్బాయిని చూపిస్తాను. ఓకేనా, కార్ అయితే వచ్చేసింది ఫ్రెండ్స్, పోతున్నాం మేము. మా అబ్బాయి చూడండి, మా అబ్బాయి సిగ్గుపడుతున్నాడు వాడు. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఛార్జింగ్ లేదు అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో ఎలా ఉన్నదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇంటికి వెళ్ళిపోతున్నా, మా ఇంటికి పోతున్నా. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.